హలో అండి, ఏంటి ఇన్ని గిఫ్ట్స్తో వచ్చేసాను అనుకుంటున్నారా? ఈ గిఫ్ట్స్ అన్నీ మా హస్బెండ్ ఆఫీస్లో ఇచ్చారు. ముందుగా వినాయకుడితో స్టార్ట్ చేద్దాం. అది చాలా బాగుందండి, చూస్తున్నారు కదా. కృతిక్ ఫాస్ట్గా చూపించేశాడు, కానీ అదైతే చాలా బాగుంది. నెక్స్ట్ వాటర్లో పోసి పెట్టే తాబేలు ఇచ్చారండి, అది కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చినాయి అవి. మా ఆయన ఆఫీస్లో సెకండ్ ఇయర్ కంప్లీట్ అయినందుకు ఒక ప్రోగ్రామ్ లాగా పెట్టుకున్నారంట. అందులో వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఒకటి రెండు ఇచ్చారు, మిగతావన్నీ వీళ్ళు గేమ్స్ కండక్ట్ చేసి తీసుకున్నారు. నెక్స్ట్ స్పీకర్ కూడానండి, ఆ స్పీకర్ కూడా గేమ్లోనే గెలుచుకున్నారంట. సూప్ బౌల్ అండి, అది కూడా చాలా బాగుంది. మొన్న నేను సూప్ వీడియో పెట్టాను కదా, ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేశారో లేదో కూడా చెప్పండి. నెక్స్ట్ టైము ఆ బౌల్ని యూజ్ చేద్దాం. ఇంకో గిఫ్ట్ వచ్చి ప్లాస్కోనండి, హాట్ వాటర్ పోయడానికి. ఇంట్లోకి వాళ్ళకి యూజ్ అయ్యే గిఫ్ట్ లాగా తీసుకున్నారు, చాలా బాగున్నాయి. కుస్తీ పడుతున్నాడు అవన్నీ తీయడానికి కృతిక్. ఇవన్నీ కొన్ని కిచెన్ వేర్ ఉన్నాయి, కొన్ని పిల్లలకి యూజ్ చేసుకునేవి. ఇది hot pack and lunch carrier అండి, లంచ్ బ్యాగ్ కూడా. కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది అది. నెక్స్ట్ వచ్చి ఇదండి. ఇలా ఎంతమంది ఆఫీస్లో ఇలా సెలబ్రేట్ చేసుకుంటారో కూడా చెప్పండి నాకు, కామెంట్ చేయండి. ఇది టీ కప్ కప్స్ అండి, సాసర్తో విత్ సాసర్తో వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా ప్లాస్కో టైప్ అండి, కానీ గాజు గాజుదండి. ఇవన్నీ అయితే నాకు బాగా కలర్ కలర్ కాంబినేషన్ అయితే బాగా నచ్చినాయి, అన్నీ యూజ్ అయ్యాయి. రెగ్యులర్గా మనం యూజ్ చేసేవేనండి. హాట్ ప్యాక్ కానీ, లంచ్ బా లంచ్ క్యారియరు కృతిక్ స్కూల్కి కానీ, టీ కప్పు సాసర్, అవైతే నాకు ఆ కలర్ కాంబినేషన్ అయితే బాగా నచ్చింది. మీ మీకు ఇందులో ఏ గిఫ్ట్ బాగుందో కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఈ గిఫ్ట్ కంపెనీ తరపు నుండి ఇచ్చారండి ఈ గిఫ్ట్ వినాయకుడిది. మిగతావన్నీ వీళ్ళు గేమ్స్ కండక్ట్ చేసిన వాటిల్లో తీసుకున్నారంట.
ఎప్పుడు వర్క్ చేస్తూ ఉంటారు కదండి, అప్పుడప్పుడు ఇలాంటి జరుగుతూ ఉంటే కొంచెం వాళ్ళకి కూడా రిలాక్స్ అనిపిస్తుంది. ఏ గిఫ్ట్ బాగుందో కామెంట్ చేయండి. గోమాతని ఇచ్చారండి, కామధేను. నాకైతే బాగా నచ్చింది ఈ గిఫ్ట్ అయితే. ఇవి కూడా వీడియో పెట్టాలా అని కామెంట్ చేయకండి. గిఫ్ట్స్ అయితే నాకు నచ్చినాయి, ఇది కూడా మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది, అందుకనే వీడియో పెట్టాను. లాస్ట్లో ఈయన ఫోటో ఒక ఫ్రేమ్ని కూడా చేసి ఇచ్చారు. ఈ గిఫ్ట్స్ అన్నీ నాకు బాగా నచ్చినాయి. మా కృతిక్ చాలా బాగున్నాయి అని చెప్తున్నాడు. మా వీడియోలు కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.